మధుసూధనుడు అంటే మదమును అణచివేయు లేదా మదమును వినాశనము చేయు భగవానుడు. అదేవిధంగా మధు అనే రాక్షసుని కూడా సంహరించాడు కాబట్టి ఆ విధంగా కూడా భగవానుడికి మధుసూదనుడు అనేటటువంటి పేరు వచ్చింది. ఇక్కడ మదమును అంటే అహంకారాన్ని వినాశనం చేసేటటువంటి భగవానుడు. అంటే మనం ఎల్లవేళలా నిరంతరము భగవద్ధ్యాసలో అంటే భగవన్నామ స్మరణ చేస్తూ భగవంతునికి ఇష్టమైన విధంగా నచ్చిన విధంగా కనుక మనం ఉంటే, అంటే కర్మలు చేస్తూ జీవిస్తూ ఉంటే కనుక అప్పుడు ఈ మనలో ఉన్నటువంటి ఈ అహంకారం అనేటటువంటిది తొలగిపోతుంది. తద్వారా ఏం జరుగుతుంది? మనకు ఎప్పుడైతే అహంకారం అనేటటువంటి పోతుందో అన్ని రుగ్మతలకు కారణం ఈ అహంకారమే కాబట్టి మనిషి ప్రశాంతంగా ఆనందంగా జీవితాన్ని గడిపేటటువంటి అవకాశం ఉంది. ఎవరైతే ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఆటంకాలు ఎదురైనా కూడా మంచి మార్గాన్ని అంటే సన్మార్గాన్ని వదలకుండా తమ యొక్క జీవితాన్ని గడుపుతారో వాళ్ళకే భగవానుడు ఆర్యులు అనేటటువంటి పేరు పెట్టాడు. అందుగురించి మిత్రులారా, మనందరం కూడా ఈ మంచి మార్గంలో సన్మార్గంలో జీవిస్తూ ఆర్యులు అనేటటువంటి భగవానుడు ఇచ్చినటువంటి పదానికి సార్థకం చేద్దాం.